కార్తీక పూర్ణమి గొప్పతనం ఏమిటి? Karthika Masam యొక్క మహత్యాన్ని వివరించే గ్రంథాలలో కార్తీక పూర్ణిమ యొక్క విశిష్టత పేర్కొనబడి ఉంది. అశ్వయుజ మాసం పూర్ణిమ నాడు స్నానము, వ్రతం ప్రారంభించిన వారికి కార్తీక పూర్ణిమతో ఆ వ్రతం సమాప్తమవుతుంది. ఈ కార్తీక పూర్ణిమ నాడు త్రిపురోత్సవం నిర్వహిస్తారు. దేవాలయాలలో ఈనాడు విశేషంగా దీపాలను వెలిగిస్తారు. అలా వెలిగించేటప్పుడు ఈ క్రింది మంత్రాన్ని పఠించాలని భార్గవార్చన దీపికలో చెప్పబడింది. కీటః పతంగ మాస కార్చ వృక్ష జలే స్థలేయో వచరంతి జీవ దృష్ట్యా ప్రదీపం నచ జన్మ భాగినో భవంతి నిత్యం స్వపచాహి విప్రాహ. మంత్రార్థం: పురుగులు, మిడతలు, దోమలు, చెట్లు, నీటిలోనూ నేల మీద చరించే జీవులు, నీచ ప్రవృత్తి గల విప్రులు వీరందరూ ఈ దీపాన్ని చూసి జన్మరాహిత్యం పొందుతారు. కార్తీక పూర్ణిమ నాటి దీపానికి ఇంత ప్రాముఖ్యం ఉంది. ఈ మాసమంతా దీపాలు వెలిగించే సంప్రదాయము అనాది కాలం నుండి వస్తున్నది. అంతేగాక ఈరోజు Kumaraswamy దర్శనము చేసుకున్నవారు జన్మాంతరములో పండితులుగాను ధనవంతులుగాను జన్మిస్తారని కాశీఖండం చెబుతున్నది. Kumaraswamy కి ఈ పేర్లు ఎలా వచ్చాయి? Kumaraswamy కి అనేక పేర్లున్నాయి. అగ్నిరూపుడని, అగ్నిపుత్రుడని, సుబ్రహ్మణ్యుడని, గాంగేయుడని, శరవణ భవుడని, స్కందుడని, కార్తికేయుడని, షణ్ముఖుడని ఇలా ఎన్నో పేర్లున్నాయి. Kumaraswamy కి ఇన్ని పేర్లు ఏర్పడటానికి గల కారణాలను పరిశీలిద్దాము. మొదట నిప్పు యుద్ధ రూపంలో ఉన్నందువలన అగ్నిరూపుడు లేదా అగ్నిపుత్రుడు అని అన్నారు. ప్రపంచంలో ఉన్న ఎటువంటి వస్తువునైనా దహించి వేసి వాటిలోనున్న చెడుని తొలగించే శక్తి, పవిత్రత అగ్నికి ఉన్నది కనుక సుబ్రహ్మణ్యుడు అనే పేరు ఏర్పడింది. సుబ్రహ్మణ్యుడు అంటే అత్యంత పవిత్రత గలవాడు అని అర్థం. అందుకేనేమో సుబ్రహ్మణ్య ఆరాధన చేసేటప్పుడు చాలా నిష్ఠగా, శుచిగా ఉండాలంటారు పెద్దలు. నిప్పియుద్ధ శరవణ తటాంకంలో పడిన కారణంగానో మరియు తరువాత అక్కడున్న రెల్లుగడ్డిలో పడిన మరో కారణంగానో, అంటే పైన ఉన్న రెండు కారణముల వలన శరవణ భవుడు అనే పేరు వచ్చింది. ఆ నిప్పు యుద్ధం గంగలో కొంత దూరం ప్రయాణించింది కనుక గంగాపుత్రుడు అనే అర్థంతో గాంగేయుడు అని అన్నారు. అలాగే ఆ నిప్పు యుద్ధ ఒడ్డు నుండి పల్లానికి జారి పడినందుకు స్కందుడు అనే పేరు వచ్చింది. కృత్తికా స్త్రీలు తమ స్తన్యాన్ని ఇచ్చి పెంచినందుకు కార్తికేయుడు అనే పేరు వచ్చింది. నిప్పు యుద్ధ తేజోవంతమైన కుమారునిగా మారినందుకు కుమారుడు అన్నారు. బ్రహ్మచారి రూపంలో పవిత్రంగా దేవతాకళ ఉట్టి పడుతుండటం వలన స్వామి అన్నారు. కుమారుని రూపం మరియు స్వామి రూపం కలిసి ఉన్నందుకు Kumaraswamy అనే పేరు ఏర్పడింది.
ఆరు ముఖాలతో వెలిగిపోతూ ఉండటం వలన షణ్ముఖుడు అని పేరు వచ్చింది.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.